Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు చేపల పులుసుని నా స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేశారంటే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసుకోవచ్చు, ఓపెన్ చేయొచ్చు. ఫ్రెండ్స్, నేను డైలీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ క్లాక్కి ఒక వీడియో, అలాగే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక వీడియో పెడుతూ ఉంటాను. ఆ టైం అనేది మీరు గుర్తుపెట్టుకొని మీ ఫోన్కు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఓపెన్ చేసి చూడండి. ఆ రెసిపీస్ అనేవి మీకు నచ్చితే మీరు ఫ్యామిలీలో కుక్ చేసి సర్వ్ చేయండి. డైలీ మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో పెడుతూ ఉంటానండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పెడుతూ ఉంటాను. ఆ టైం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ చేపల పులుసు అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను డిఫరెంట్గా, కొత్తగా, కమ్మగా చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది టేస్ట్ అనేది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా చేప ముక్కలు తీసుకుని బాగా కడుక్కుని ఉప్పు నీళ్ళతో, సాల్ట్ వాటర్తో బాగా కడుక్కుని శుభ్రంగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం. చేప ముక్కల క్వాంటిటీని బట్టి చింతపండు అనేది నానబెట్టుకోండి. కొంతమంది ఎక్కువ పులుపు తింటూ ఉంటారు కదా, దాన్ని బట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్ ఆనియన్స్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి కూడా చీలికలుగా చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ చూపించబోతున్నానండి. ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే ఒక పది పన్నెండు మిరియాల గింజలు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని అవన్నీ కూడా మాడకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం పచ్చిదనం పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకుని ప్లేట్లో వేసుకుందాం. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని నాలుగు గరిటెలు ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని దానిలోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆ కొత్తిమీర కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి ఆనియన్స్తో పాటు. అప్పుడే ఆ టేస్ట్ అనేది పులుసు కర్రీకి బాగా పడుతుంది. చివరిగా వేసుకునే కన్నా మనం ముందుగానే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వటానికి మాత్రమే ఒక టీ స్పూన్ గల్లు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఈజీగా ఫ్రై అయిపోతే చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఈ లోపుగా మనం ఒకటిన్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు కూడా ఆయిల్లో ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకుందామండి.
ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చిన తర్వాత చేప ముక్కలన్నీ కూడా అలా ఆనియన్స్ మీద పేర్చుకుందామండి. అలా ఆయిల్లో పెట్టేసుకుని ముక్కలకి సరిపడా గల్లుప్పు వేసుకోవాలి. ఎక్కువగా కర్రీస్కి గల్లుప్పుని నేను ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. సాల్ట్ కన్నా గల్లుప్పు అనేది టేస్ట్ బాగా వస్తుంది కర్రీస్కి. ఆ గల్లుప్పుని వేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుందామండి. ఆయిల్ అంతా కూడా ముక్కలకి పట్టాలి. అంతేకాకుండా ఉప్పు కూడా ముక్కలకి పట్టాలి. అలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకుని ఘాటుకి తగ్గట్టుగా కారం అడ్జస్ట్ చేసుకోండి. నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే వేసిన తర్వాత ఒక అరకప్పు వాటర్ పోసుకోండి. కారం వరకు తడిసే వరకు పోస్తే సరిపోతుంది. ఎక్కువగా మనం వాటర్ అనేవి పోయక్కర్లేదు, కొంచెం కారం తడిసే వరకు పోస్తే సరిపోతుందండి. అలా కారం అంతా కూడా వాటర్లో కలిసే వరకు ఒకసారి ముక్కల్ని అటు ఇటు టర్న్ చేసుకుని ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. గరిటెతో ఎక్కువగా చేపల కూరని కలపకూడదు. కలిపామంటే ముక్కలన్నీ ఓపెన్ అయిపోయి కర్రీలో కలిసిపోతాయి. మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా దినుసులు ఉన్నవి కదా, వాటిని గ్రైండ్ చేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుందాం. ఈ పౌడర్ అనేది కర్రీకి చాలా చాలా బాగుంటుందండి. పులుసు కర్రీ కర్రీకి టేస్ట్ అనేది బాగా ఇస్తుంది ఈ పౌడర్ అనేది. మీరు చక్కగా ఈ పౌడర్ని ఖచ్చితంగా వేసుకుని తీరండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి పులుసు కర్రీస్కి. ఇదంతా కూడా పౌడర్ చేసుకున్నాం కదా, ఈ మసాలా పౌడర్ని ఉడుకుతున్న కర్రీలో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు ఉంది కదా, దానిని గుజ్జు తీసుకుని ఆ చింతపండు పులుసు అంతా కూడా ఆ ఉడుకుతున్న కర్రీలో వేసేసుకుందాం. ఇలా ఒక కప్పు చింతపండు రసాన్ని వేసుకుని క్వాంటిటీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ పోసుకోండి. కొంచెంగా రెండు రెండు కప్పులు వాటర్ అయినా సరిపోతాయి. అలా పోసుకుని మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా కూడా ఆ చేపల పైన వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని కర్రీని ఒకసారి కళాయికున్న హ్యాండిల్తో పట్టుకుని రౌండ్గా కదుపుకోవాలి. మసాలా పౌడర్ అంతా కూడా ఆయిల్లో కలవాలి, వాటర్లో కలవాలి. అలా కలిసే వరకు కూడా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెంసేపు కొంచెంసేపు ఉడికించుకుందామండి. ఒకసారి మసాలా అంతా కర్రీలో కలిసే వరకు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ అనేది మీకు ఒకసారి చూసారంటే ఈ టేస్ట్ అనేది మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫాలో అయ్యి మీ ఫ్యామిలీలో కుక్ చేసి సర్వ్ చేయండి. వారందరికీ కూడా ఈ కర్రీ అనేది బాగా నచ్చుతుంది. ఇది చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. టేస్ట్ అనేది చాలా చాలా కమ్మగా ఉంటుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా వేడివేడి కర్రీని ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నంలో అలా చేప తలకాయ వేసుకుని అలా సూప్తో మనం అన్నం తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా మనం పులుసు కర్రీల్లో చేప తలకాయలని ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఆ తలకాయ కూరని చాలా చాలా కమ్మగా టేస్టీగా ఇలా పుల్ల పుల్లగా చేసామంటే గర వే వేడివేడి అన్నంలో చక్కగా అనిపిస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ టచ్ చేయండి. వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్త కొత్త రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. ఈజీ ఈజీ రెసిపీస్తో డైలీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. ఆ టైంలో మీరు ఫోన్ ఓపెన్ చేసుకుని చూడండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ చేప చేపల పులుసు అనేది ఆంధ్ర స్టైల్లో ఇలా చేస్తూ ఉంటారండి. చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క అలాంటి మసాలా పౌడర్స్ ఏమీ వాడకుండా ఇలా నేను చూపించిన దినుసులు మాత్రమే డ్రై రోస్ట్ చేసి మసాలా పౌడర్ వేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. నేను మీ రాణి.